కదా, ఇదే Lulu. మనం ఇప్పుడు ఇందులోకి అయితే వెళ్ళాలి. మొత్తం ఇదంతా వచ్చేసి అయితే ఎగేల మాలు. ఇప్పుడైతే మేమైతే ఫోన్ అయితే కొన్నాం. అయితే ఆ ఫోన్కి అయితే అడాప్టర్ అయితే కొందామని అయితే వచ్చాం. చూడండి, ఇప్పుడైతే మేమైతే ఫోను పౌచ్ రెండు తీసేసుకున్నామండి. Hi friends, welcome to my channel Satish Kumar one eight two six. Friends, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు మేమైతే ఫోన్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నామండి మా బ్రదర్కి వచ్చేసి. అయితే మన బ్రదర్ ఇప్పుడైతే ప్రజెంట్ ఎస్ ట్వంటీ వన్ అయితే వాడుతున్నాడు. అయితే ఫోన్ అయితే తీసుకుందామని చెప్పేసి ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నాడు మనోడు. అయితే సరే అని చెప్పేసి మేమైతే ఈ రోజు అయితే ఫోన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. సో మేము ఇప్పుడైతే మా రూమ్ దగ్గర నుంచి అయితే బయలుదేరామండి. అయితే ఫోన్ అయితే ప్రజెంట్ నిన్న ఈ రోజు అయితే ఆఫర్లు ఉంది, ఆ విషయం మాకు తెలియలేదు. మేము ఇప్పుడే చూసుకున్నాం. సరే ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి ఆఫర్లు తీసుకోవడమే మంచిది కదా అని చెప్పేసి అని అయితే మనోడైతే అనుకున్నాడు వెళ్దామని చెప్పేసి. సరే అని చెప్పేసి సడన్గా అనుకుని అయితే బయలుదేరుతున్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే మొబైల్ తీసుకోవడం అయితే చూపిస్తాను మీకు, ఓకేనా? వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ మొబైల్ వచ్చేసి మనకి Lulu అనే హైపర్ మార్కెట్లో అయితే ఆఫర్ ఉందండి కువైట్ మొత్తం. అయితే మనకి ఇండియా డబ్బులు వచ్చేసి మనకి ఎనభై తొమ్మిది వేలు అయితే పడుతుంది phone. Two fifty six storage ఉన్నది. అయితే మేమైతే ఇప్పుడైతే తీసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి ఫోన్ అన్నది ఎలాగుంది ఏంటో అయితే చూపిస్తాను. ఫస్ట్ వాళ్ళని అడుగుతాను, ఎందుకంటే బేసిక్గా వాళ్ళు ఎలక్ట్రానిక్స్ వీడియో తీయద్దంటారు. ఒకసారి అడుగుతాను, ఎందుకంటే మనం పెద్ద ఫోన్ అయితే కొంటున్నాం కదా, ఒకసారి అడుగుతాను. వాళ్ళు ఒప్పుకుంటే అయితే వీడియో అయితే చూపిస్తాను ఫోన్ కొన్నది అంతా. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మాత్రం సింపుల్గా ఫోన్ కొన్న తర్వాత అయితే మీకు అయితే వీడియో చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే మనోడికే ఫోను అయితే ఎప్పటి నుంచో అయితే అనుకుంటున్నాను ఇద్దరం కొనుక్కుందాం ఫోన్లు అని చెప్పేసి. ఎందుకంటే నేను వీడియోలు అయితే చేస్తున్నాను కదా, వీడియోలు చేసినప్పుడు అయితే నాకైతే నా ఫోను ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే స్టోరేజ్ అది వెంటనే ఫుల్ అయిపోయి మళ్ళీ నా పర్సనల్ ఫోటోలు అయితే డిలీట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఏమనుకుంటున్నానంటే సరే వేరే ఫోన్ తీసుకుందాం యూట్యూబ్ వీడియోస్ వాటి కోసం అని చెప్పేసి అయితే నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అయితే తీసుకుందాం అనుకున్నానండి. సరే అని చెప్పేసి మా వాడేమో ఇప్పుడు ఇతను ఉన్నాడు కదా, ఇతను వచ్చేసి అయితే నేను ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అయితే తీసుకుంటాను, అప్పుడు ఇద్దరం ఒకేసారి తీసుకుందాం అని చెప్పేసి అని అన్నాడు. సరే కదా అని చెప్పేసి అని అయితే ఇద్దరం అయితే ఆలోచించుకున్నాం. అయితే మనవాడు ఇప్పుడు ఆఫర్ అయితే నడుస్తుంది, సరే నేను తీసేసుకుంటాను అన్నాడు. నా దగ్గర అయితే అమౌంట్ అయితే కొంచెం టైట్గా ఉంది, నేనైతే నెక్స్ట్ మంత్లో తీసుకుందాం అనుకున్నా. అందుకని చెప్పేసి మా బ్రదర్ అయితే నేను తీసుకుంటాను అయితే వెళ్దాం నడు అంటే అని చెప్పి సడన్గా అయితే అయితే వెళ్తున్నాం. నేను iPhone fifteen max pro max తీసుకుందామా లేకపోతే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా తీసుకుందామా అని చెప్పేసి అని ఆలోచిస్తున్నా. మనోడు వచ్చేసి అయితే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా తీసుకో బాగుంటుంది కదా, ఫీచర్స్ అన్నీ బాగున్నాయి, నీకు కూడా బాగుంటుంది యూట్యూబ్ కోసం అని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి నేనైతే ఇంకా ఆలోచిస్తున్నా. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అమౌంట్ అయితే లేదు, మా బ్రదర్ దగ్గర అయితే ఉందా, అతను అయితే తీసుకుంటున్నాడు ఇప్పుడు, నేను తర్వాత తీసుకుంటా. Yes I you take mobile today, why you suddenly take S twenty four ultra now?
Yes, sure. Because uh, Lulu make offer today.
Excellent offers.
Excellent offers.
అదే Luluలో అయితే ఆఫర్ పెట్టాడు, అది ప్రజెంట్ యానివర్సరీ ఏదో నడుస్తుంది, Lulu హైపర్ యానివర్సరీ ఏదో, దాని గురించి సడన్గా అయితే ఆఫర్ పెట్టాడు. మేము చూడాల, ఇది ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతాం కదా, ఫాలో అయినప్పుడు ఏంటంటే అందులో పెట్టారు, ఇది నేను చూసుకోలే. అయితే ఈరోజు మాకు ఫ్రైడే కదా, రూమ్లో ఉండి సరదాగా ఇన్స్టాగ్రామ్కి వెలుగుతుంటే అందులో అయితే దొరికితే నేనైతే మనోడికి చెప్పా, ఇలాగ ఫోన్ తీసుకుంటాను అన్నావు కదా, ఫోన్ మరి ఆఫర్ పెట్టాడు తీసుకుంటావా అంటే, నువ్వు తీసుకుంటే ఇద్దరం కలిపి తీసుకుందాం అన్నాడు. నేను అన్నాను నాకు వద్దులే, ఇప్పుడు నా దగ్గర అమౌంట్ టైట్గా ఉంది కదా, నేను ఫ్యామిలీ స్టార్ కదా, నాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, మన ఇద్దరం కలిపి తర్వాత అయితే తీసుకుందాం అయితే అంటే, లేదు అయితే నేను తీసుకుంటా, సరే నడి వెళ్దామని చెప్పేసి అని అంటే సడన్గా అయితే మేము బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఆ లూలు హైపర్ మార్కెట్లో ఎలా ఉంటుంది ఏంటి ఎలక్ట్రానిక్స్ అని. బేసిక్గా ఏంటంటే వాళ్ళు ఈ ఎలక్ట్రానిక్స్ చూపించద్దు అంటారు, మిగతా ఏదన్నా చూపించుకోగాని గ్రాసరీస్ అయ్యి బియ్యం ఆయిల్ ఎలాంటి మొత్తం అన్నీ చూపించమంటారు, కానీ ఈ ఎలక్ట్రానిక్స్ అనేవి చూపించద్దు అంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇండియాకి ఇక్కడికి కొంచెం, ఇప్పుడు ఈ ఫోన్ ఉంది ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా, ఇండియాకి ఇక్కడికి ఒక సుమారుగా యాభై వేలు అయితే తేడా వస్తుంది. దానివల్ల ఏంటంటే మళ్ళీ మనం వేరేగా దానికి ఇండియాలో ఉన్న వాళ్ళు వీళ్ళకి మనం వేరేగా వాళ్ళ ఫీలింగ్ని వేరే క్రియేట్ చేస్తున్నట్టు అనిపించి వీళ్ళైతే ఒప్పుకోరు, బేసిక్గా తీయద్దు అంటారు వీడియో. వాళ్ళని అడుగుతా, వాళ్ళు ఒప్పుకుంటే చూపిస్తాను, లేకపోతే ఫోన్ తీసుకున్న తర్వాత అయితే మీకైతే ఎంత పడింది అయితే చూపిస్తాను, ఓకేనా? వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడు మనమైతే గ్రెయిన్ లూలుకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మాకు ఒక ఒక పదిహేను కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. వెళ్ళిన తర్వాత అయితే మీకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మేము ఎగిలే దగ్గరికి అయితే వచ్చేసామండి. అక్కడైతే లూలు హైపర్ మార్కెట్ ఉంది కదా, దాన్ని అయితే చూపిస్తాను. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత అడుగుతాను వాళ్ళని వీడియో తీసుకొచ్చా అని చెప్పేసి. ఒకవేళ అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదంటే మీకైతే లోపల చూపిస్తాను, లేకపోతే మొబైల్ అయితే కొన్న తర్వాత మళ్ళీ నేను కార్లోకి వచ్చిన తర్వాత అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో చూస్తున్నారు కదా, నా వెనకాల అయితే లూలు మాల్ అయితే ఉంది. మనమైతే ఇప్పుడు అంతే అందులోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళిన తర్వాత అయితే మనం ఫోన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్క లూలులోనే కాదండి, ఈ కువైట్లో ఉన్న అన్ని బ్రాంచుల్లో అయితే మనకి ఈ ఆఫర్ అయితే ఉంది. ఈ రోజుతో లాస్ట్ రోజు. మేము కూడా ఇప్పుడే లేసి నిద్ర, అందుకే మాకు ఇప్పుడు తెలిసింది. లేకపోతే నాకు మొన్నే తెలుసుంటే నేనైతే వీడియో చేద్దును. ఎవరన్నా తీసుకుంటూ ఉండి వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకుంది ఈజీగా. సారీ అండి, ఎందుకంటే నాకు ఈ రోజే తెలిసింది ఆఫరు. సో చూస్తున్నారు కదా, ఇదే లూలు. మనం ఇప్పుడు ఇందులోకి అయితే వెళ్ళాలి. మొత్తం ఇదంతా వచ్చేసి అయితే ఎగేల మాలు చూసారు కదా, మొత్తం అయితే ఇవన్నీ షాపింగ్ మాల్లు ఉంటాయి. ఇది లూలు. మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఎగేల దగ్గర అని చెప్పేసి అయితే మనం ఎగేల దగ్గరికి అయితే వచ్చాం, లేకపోతే వేరే లూలుకి అయితే వెళ్దాం. మాకు దగ్గరలో ఉన్నది ఇది, బాగా దగ్గరలో. సరే మళ్ళీ స్టాక్ ఉంటుందా లేదా. సో ఇప్పుడైతే మేము లూలులో లోపలికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే స్టాక్ ఉంటుందో లేదన్నది అయితే మాకు డౌట్ అండి. ఎందుకంటే ఇది బెస్ట్ ఆఫర్, చాలా బెస్ట్ ఆఫరు. ఎందుకంటే మేము బయట చూసాం మూడు వందల అరవై కేడీలు. మొన్న లాస్ట్ ఫ్రైడే రోజు తీసుకుందామని చెప్పేసి అని అయితే వెళ్తే మూడు వందల అరవై కేడీలు అయితే అని చెప్పాడు. సర్లే అని చెప్పేసి డబ్బులు అయితే చూసుకుని వచ్చి తీసుకుందాం అని చెప్పేసి అని అనుకున్నాం. అంతలోకి అయితే మనకి ఈ లూలులో అయితే ఆఫర్ పెట్టాడు. సరే కదా అని చెప్పేసి సడన్గా అయితే తీసుకుందామని చెప్పేసి అని అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తున్నాం, వాళ్ళ అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదంటే మాత్రం వీడియో అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మేమైతే ఈ ఫోను పౌచ్ రెండు అయితే తీసేసుకున్నామండి. అయితే ఈ ఫోన్ అయితే అక్కడ తీసుకున్నప్పుడు అయితే తీయలేకపోయాను, ఎందుకంటే చాలామంది అది షాపింగ్ మాల్ కదా, అయితే ఈ స్టోర్లో అయితే ఎక్కువ జనం అయితే ఉన్నారు ఫోన్ తీసుకునే చోట. అందుకని చెప్పేసి నేనైతే అక్కడ ఫోన్ అయితే వాళ్ళు కూడా తీయద్దు, మళ్ళీ ఆ వీడియోలో వాళ్ళు పడ్డారంటే మళ్ళీ మాకు కంప్లైంట్ వస్తుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మీరు బయటికి వెళ్ళి తీసుకోండి అని చెప్పేసి అన్నారని చెప్పేసి మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫోన్ అయితే తీసేసుకుని వెంటనే బయటకు వచ్చేసాం. అలాగే దానికైతే మేము పౌచ్కి వేరే షాప్కి అయితే వెళ్ళాం, ఆ ట్వంటీ ఫైవ్ స్టోర్కి, అది కూడా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఫోన్ని పౌచ్ అయితే తీసేసుకున్నాం. Yeah bro, you final you take S twenty four ultra?
Yes, الحمد لله.
So మా వాడైతే తీసేసుకున్నాడండి ఫైనల్గా. ఎప్పటి నుంచో అయితే మా వాడు ఈ ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా తీసుకోవాలని చెప్పేసి అని అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా ఈ రోజు అయితే తీసుకున్నాడు. నేను కూడా అయితే త్వరలో అయితే తీసుకుంటా. ప్రస్తుతానికి అయితే మా వాడైతే తీసుకున్నాడు, చూసారు కదా. ఇప్పుడైతే మనం ఈ ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అలాగే దీనికి పౌచ్, ఈ పౌచ్ వచ్చేసి how much bro this?
Pouch fourteen K D.
Fourteen K D, పద్నాలుగు కేడీలు అంటే నిమ్మ ఇక్కడ కువైట్ డబ్బులు అంటే పద్నాలుగు డబ్బులు అంటే పద్నాలుగు ఇంటూ రెండు వందల డెబ్బై is equal to ఎంత అవుతుందో లెక్కేసుకోండి.
Yes.
పద్నాలుగు కేడీలు పౌచ్, అలాగే మనకి మూడు వందల ఇరవై కేడీలు వచ్చి ఫోను. మూడు వందల ఇరవై కేడీలు అంటే మనకైతే ఎనభై తొమ్మిది వేలు ఎంతో పడుతుందండి మన ఇండియా డబ్బులు. మన ఇండియాలో అమెజాన్లో అయితే ప్రస్తుతానికి ఇప్పుడు సేల్స్ నిన్న ఏవో స్టార్ట్ అయినాయి కదా, సేల్స్లో చూసినా సరే మనకు లక్ష ముప్పై తొమ్మిది వేలు అయితే ఉంది. ఇక్కడ మనకి ఆఫర్ కాబట్టి ఈరోజు నిన్న ఆఫర్ కాబట్టి మనకైతే ఎనభై తొమ్మిది వేలు అయితే ఆఫర్కి వచ్చింది. అదే ఆఫర్ కాకుండా అయితే తొంభై ఏడు వేలు తొంభై తొమ్మిది వేలు తొంభై ఎనిమిది వేలు ఎంతో ఉందండి ఆఫర్ కాకుండా. ప్రస్తుతానికి మనకి ఆఫర్లో తీసుకున్నందుకు మనకైతే ఈ ఫోన్ వచ్చి ఇప్పుడు మనకి ఎనభై తొమ్మిది వేలు ఎంత పడింది. రెండు మూడు వందల ఇరవై దినార్లు ఇంటూ రెండు వందల డెబ్బై అంటే ఒక దినారు వచ్చి రెండు వందల డెబ్బై కాబట్టి మీరు ఒకసారి లెక్కేసుకోండి, రెండు వందల డెబ్బై ఇంటూ మూడు వందల ఇరవై కేడీలు. సో ఫైనల్గా అయితే ఫోన్ అయితే తీసుకున్నా. దీని unboxing వీడియో అయితే నేనైతే త్వరలో అయితే పెడతానండి. ప్రస్తుతానికి అయితే మేము మొబైల్ అయితే కొన్నాం కదా, ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఓకేనా, thanks for watching. Yeah bro, you are you happy today?
Yes, alhamdulillah.
Excellent happy. After how many days you get the mobile?
Yes, very. After how many days? Maybe I'm planning before two months back.
మా వాడు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు, అదే రెండు నెలల నుంచి అంటున్నాడు. అంటే ఈ ఫోను మనకి లాంచ్ చేసింది కదా samsung, అప్పటి నుంచి వెయిటింగ్ మనోడు, ఎందుకు ఫోన్ తీసుకోవాలి కొత్త ఫోన్ అని. రీసెంట్గా మనోడు నేను కూడా ఇద్దరం కలిపి ఒకేసారి అయితే ఫోన్ అయితే తీసుకున్నాం. అప్పుడు మనోడైతే ఎస్ ట్వంటీ వన్ అల్ట్రా తీసుకున్నాడు, S twenty one ultra yes.
Yes. Yes.
మా వాడైతే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా తీసుకున్నాడు, నేను వచ్చేసి ఐఫోన్ ట్వెల్వ్ ప్రో మ్యాక్స్ తీసుకున్నా. అయితే మనోడు S twenty four S twenty one ultra కొన్నాడు కదా, తర్వాత ట్వంటీ టూ ట్వంటీ త్రీ కూడా లాంచ్ అయింది. ఇంకా మనోడు S twenty four ultra five తీసుకు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా తీసుకుంటాను నేను, ఇంకా మధ్యలో ట్వంటీ త్రీ ట్వంటీ టూ వద్దునా అని చెప్పేసి అని అప్పటి నుంచి ఆ ఫోనే వాడుతున్నాడు. ఫైనల్గా అయితే ఈ రోజు అయితే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అయితే తీసుకున్నాడు. యాక్చువల్గా మేము ఇద్దరం ప్లాన్ చేసుకున్నాం తీసుకుందామని చెప్పేసి ఇద్దరం ఒకేసారి, కాకపోతే అమౌంట్ కొంచెం అడ్జస్ట్ అవ్వక ఈ ప్రస్తుతానికి మనోడు తీసుకున్నాడు, తర్వాత నేను తీసుకుంటా. అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నా. ఇండియాలో అయితే మనకి ఇది ఫోన్ వచ్చి లక్ష నలభై వేలు ఉంది. You know bro, this mobile how much in India now?
How much now?
One lakh forty thousand and it's mean near four hundred K D, four more than four hundred.
Oh my God, yeah.
అదే మనం చెప్తున్నానండి, మన ఇండియా డబ్బులు ఇక్కడ కువైట్ డబ్బులుగా లెక్కేస్తే ప్రస్తుతానికి లక్ష నలభై వేలు ఉంది కదా, ఇక్కడ డబ్బులు వచ్చేసి మనకి నాలుగు వందల కేడీల పైనే అవుతుంది. ఇండియా మీద ఇక్కడికి మనకు ఒక ఇప్పుడు మేము కొన్న రోజు ఇప్పుడు కొన్నాం కాబట్టి ఇండియాకి ఇక్కడికి మనకి యాభై వేలు అయితే తేడా వస్తుంది ఇంటికాడ. You know bro, how much will difference India to here?
Eight,
Fifty fifty thousand rupees and it's mean like yes maybe not eighty ninety, it's more one thirty one twenty K D difference.
eighty or ninety K D, صح? Oh
అదే చెప్తున్నానండి, మన ఇండియాకి ఇక్కడికి ఎంత తేడా వచ్చిందో చెప్తున్నా. మన ఇండియాలో అయితే చాలా ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి ఫోన్ వచ్చేసి మేడ్ ఇన్ వియత్నాం అండి. వియత్నాం అంటే ఎక్సలెంట్, అది ఎక్కడైనా సరే నెంబర్ వన్ అది. అయితే మాకైతే ఆఫర్లు వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ మేము ఏమనుకున్నామంటే ఇక్కడికి వచ్చేదాకా కూడా భయం వేసింది. ఎందుకంటే మళ్ళీ స్టాక్ ఉంటుందో లేదో, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ పెడతాడో ఆఫర్ కదా, పైగా నిన్న ఈ రోజే కదా ఆఫరు, మళ్ళీ మనకి స్టాక్ ఉంటుందో లేదో, ఒకవేళ స్టాక్ ఉన్న అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్తాడేమో అని చెప్పేసి అయితే మేము భయం వేసి ఆఫర్ చూడగానే ఫోన్లో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చాం. Yes bro, you see in offer where you see in Instagram sir?
In Instagram.
ఇన్స్టాగ్రామ్లో చూసామండి మనకి ఆఫర్. ఎందుకంటే ఈ Lulu అన్నది ఆఫర్స్ అయితే మనకి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది. ఎవరన్నా మీరు ఇండియాలో ఉన్నప్పుడు కువైట్లో ప్రైస్లు ఎలా ఉంటాయి ఎలక్ట్రానిక్స్ అని చూడాలనుకుంటే మీరు ఆ Lulu అన్న దాన్ని ఫాలో అవుతే మీకు అయితే ఆటోమేటిక్గా ప్రైసెస్ తెలిసిపోద్ది. వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. మేము నిన్నటిదాకా పడుకున్నాం, ఈ రోజు పొద్దున్న దాకా కూడా మాకు తెలియలేదు. ఈ రోజు ఇందాక సరదాగా ఓపెన్ చేసి చూస్తే దాంట్లో అయితే ఆఫర్ ఉందని తెలిసింది. వెంటనే ఇంకా ఎవరో ఒకరు తీసుకుందాం ఫస్ట్ అని చెప్పేసి అని అయితే ఇద్దరం ప్లాన్ చేసుకున్న వాళ్ళు నేను డ్రాప్ అయ్యాను. మన బ్రదర్ అయితే తీసుకున్నాడు ఫోను. కాబట్టి దీని unboxing వీడియో అయితే రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే మీకు తీసి అయితే పెడతాను. సో చూసారు కదా, ఇప్పుడైతే మేమైతే ఫోన్ అయితే కొన్నాం. అయితే ఆ ఫోన్కి అయితే అడాప్టర్ అయితే కొందామని అయితే వచ్చాం చూడండి. సో ఇప్పుడైతే ఫోన్ తీసుకున్నాం కదా, దానికైతే మేము ఒక పౌచ్ అయితే తీసుకుంటాకు వచ్చాం. ఎందుకంటే ఆ ఫోన్ కొన్న చోట అయితే లేదు, సరే కదా అని చెప్పేసి అయితే మేమైతే పౌచ్ కూడా అయితే తీసుకున్నాం. చూడండి ఇదైతే ఎలా ఉన్నాయి మనకి ఇక్కడ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఫోన్ ఛార్జర్లు కానీ ఫోన్లు కానీ ఏదైనా సరే ఇందులో ఉంటాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్టోరు. మేము ఫోన్ కొన్నది వేరే చోట, దానికి పౌచ్ కొన్నది వేరే చోట. పౌచ్ కొన్న చోట అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, మొత్తం మనకి ఏ టు జెడ్ అయితే అన్నీ దొరుకుతాయి. నేను లాస్ట్ టైం గింబల్ పెట్టాను కదా, ఆ గింబల్ వీడియో కూడా అయితే మనం ఈ ట్వంటీ ఫైవ్లోనే అయితే తీసుకున్నాం. చూసారు కదా బ్యాక్ సైడ్ ఈ ట్వంటీ ఫైవ్లోనే తీసుకున్నాం గింబలో. ఎందుకంటే మొత్తం అంతా ఎతికినా ఎక్కడ ఎతికినా సరే నాకైతే దొరకలే గింబలో. కాబట్టి ఈ స్టోర్లో ఆన్లైన్లో దొరికితే నేను ఇక్కడికి వచ్చి అయితే తీసుకున్నాను. చూడండి మనకైతే మౌసులు, కీప్యాడ్లు, అలాగే మనకి హెడ్ ఫోన్స్ మొత్తం అన్నీ అయితే దొరుకుతాయి. చూడండి ఎలాగ ఉన్నాయో మొత్తం. దీని రేట్ వచ్చేసి బయట స్టోర్ల మీద ఇక్కడైతే మనకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. చూడండి పవర్ బ్యాంకులు, అలాగే మనకైతే ఛార్జింగ్ కేబుళ్ళు, ఇవి అయితే మనకి ఫోన్ పట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్ పట్టుకోవడానికి స్టిక్లు చూడండి ఎలా ఉన్నాయో. మనకి వెనకాల బ్యాక్ సైడ్ పౌచ్కి అయితే అంటించుకోవడానికి ఇవన్నీ చూసారు కదా. మనకైతే ఫోన్ అన్ని రకాల ఫోన్కి అయితే పౌచ్లు బయట వాటి మీద అయితే రేట్ అయితే తక్కువ వస్తుంది. ఎవరన్నా తీసుకోవాలంటే ఈ ట్వంటీ ఫైవ్ స్టోర్ని అయితే ఎంచుకోండి ఒకసారి చూడండి. ఇదైతే ఇక్కడ మనకి ఏగేల్లో సభా సమామాల్ అని అయితే ఉంది, అందులో అయితే ఉంది స్టోరు. అలాగే కువైట్ సిటీలో కూడా ఉంది మనకి. చూడండి ఇవైతే మనకి ట్యాబ్లెట్ పౌచ్లు మొత్తం. ఇవైతే మనకి హెడ్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఈ వైర్లెస్ మైక్ వీటికి బ్లూటూత్ వాటికి అయితే పౌచ్లు ఇవి చూడండి. అలాగే మనకి యాపిల్ వాచ్లకి గార్డులు ఇవి చూసారు కదా ఎలా ఉన్నాయో.
ఇప్పుడైతే మేమైతే ఫోను పౌచ్ రెండు తీసేసుకున్నామండి. ఫోన్ అయితే అక్కడ తీయడానికి లేదు, ఎందుకంటే అక్కడ మనుషులు ఈ ఆడవాళ్ళందరూ ఎక్కువ మంది అయితే ఉన్నారు. పైగా ఈరోజు ఫ్రైడే కదా, అసలు ఖాళీ లేదు. అందుకని చెప్పేసి అయితే మొబైల్ సెక్షన్లో వాళ్ళు అయితే కొంచెం తీసుకోవద్దు, మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ వాళ్ళు పడతారు కదా అని చెప్పేసి అన్నారు. అందుకే ఈ కువైతీ ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే చూపించకూడదు అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు నేను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thanks for watching.